నమస్తే, welcome to VSK News TV. వాస్తవానికి భారతీయ చట్టాలన్నీ కూడా బాధితునికి నిందితునికి సమాన హక్కులు ఇస్తూ ఇరువైపులా న్యాయం జరిగేలా చేస్తూ నేరస్తునికి నిందితునికి శిక్ష పడడానికి ఎక్కువ అవకాశాలు ఇస్తూ ఏదైనా విచారణ లోపం కానీ దర్యాప్తులో లోపం కానీ వివిధ విషయాల పట్ల ఏదైనా జరిగినప్పుడు ముఖ్యంగా నిందితునికి శిక్ష పడడం ఎంత ఇంపార్టెంటో నిరపరాధికి శిక్ష పడకూడదు అనేది అంత ముఖ్యమైనది, అంత డబుల్ ప్రయారిటీ అంటూ ప్రాథమిక సూత్రాల మీద భారత న్యాయ చట్టాలు తయారు చేయబడ్డాయి. అయితే వివిధ అంశాల దృష్ట్యా చాలా రకాలైనటువంటి చట్టాలని, వివిధ అంశాల దృష్ట్యా వివిధ రకాలైన చట్టాలని భారత ప్రభుత్వం, భారత పార్లమెంటేరియన్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ తయారు చేసింది. అందులోనే చాలా చట్టాలు, వినియోగదారుల చట్టం, టెలిఫోన్ చట్టం, ఇట్లా ఏం చూసుకున్నా ఏ అవసరాల దృష్ట్యా వాటికి ఒక ప్రత్యేకమైన చట్టాలు తయారు చేసింది. అలాగే గృహహింస చట్టం కూడా. ఈ సమాజంలో రుగ్మతల విషయంలో చూస్తే వరకట్నం అనేది ఒక మహమ్మారిలా తయారైంది. ఒక రుగ్మతతో కూడినటువంటి సామాజిక రుగ్మతగా భావించినటువంటి భారత ప్రభుత్వం వందల సంవత్సరాలలో సమాజంలో వేర్లుకమైనటువంటి వరకట్న ఆచారం అది దురాచారంగా మారి మహిళల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాలని, వివక్షలను, కట్నం పేరు మీద వేధించే కట్న రాకాసులను శిక్షించడానికి సాంప్రదాయాలు, పెద్దరికాల పేరు మీద ఇంటికొచ్చిన కోడలని వేధిస్తున్నటువంటి ఆ కుటుంబ వ్యక్తులు, అది భర్తే కావచ్చు, అత్తే కావచ్చు, మామే కావచ్చు, ఆడపడిచే కావచ్చు, కోడలు కొత్తగా వచ్చిన పరాయింటి నుంచి వచ్చిన కోడలికి అంతకుముందు ఉన్నటువంటి ఆ ఇంటి వాళ్ళు ఏ విధంగా హాని తలపెట్టకూడదని, ఒక కోడలికి సర్వ హక్కులు ఉంటాయి సంరక్షించడం కోసం గృహహింస చట్టం అనేది తీసుకురావడం జరిగింది. అయితే ఈ గృహహింస చట్టం ఏ స్త్రీని కాపాడాలి, ఏ గృహిణి కాపాడాలని తయారు చేయబడిందో మరి దాని ప్రయోజనాలు చేకూరుస్తున్నాయా అంటే 100% కాదు అని చెప్పాలి. స్త్రీకి రక్షణ ఇవ్వాల్సినటువంటి గృహహింస చట్టం అది దుర్వినియోగం అవుతూ ఉంది. ఇది బాధితులు అంటే గృహహింసలో కోడళ్ళు పెట్టే కేసుల విషయంలో భర్తలు అత్తింటి వాళ్ళు బలైపోతున్నారు అనేది చాలా చాలా కేసుల్లో మనం వింటున్నాం, చాలాసార్లు జరుగుతూ ఉంది. ఇప్పుడు గృహహింస చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత నమోదైనటువంటి కేసుల్లో సుమారు 80% వరకు వేధింపుల కేసులే, అనవసరం కేసులే అని చెప్పి ఒక అధ్యయనం చెప్తా ఉంది. అంటే వైఫల్యాలు లేదా విభేదాలు, కుటుంబం కలిసి కాపురం చేయలేని పరిస్థితులు రకరకాలుగా కారణాల వల్ల వస్తూ ఉన్నాయి. భర్తలది ఎంత తప్పు ఉంటుందో భార్యది, భార్య వైపుల వాళ్ళు కూడా అంతే తప్పులు ఉంటున్నాయి. అయితే కానీ భర్తలు పెట్టేటువంటి కేసు సంరక్షణ చట్టాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఈ భార్యలు పెట్టేటువంటి కేసులకు గృహహింస చట్టం అనే ఒక ఆయుధం ఉంది. దాన్ని అడ్డం పెట్టుకొని భర్తలను కేసు పెట్టి అత్తింటి వారిని వేధిస్తున్నటువంటి కోడళ్ళు చరిత్ర ఎన్నో ఎన్నెన్నో. అలాంటిదే నిన్న బెంగళూరులో జరిగిన సంఘటన. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, ఉత్తరప్రదేశ్ చెందినటువంటి సాఫ్ట్వేర్ అతుల్ బెంగళూరులో ఉద్యోగరీత్యా అక్కడే స్థిరనివాసం ఏర్పరచుకున్నాడు. అతని వివాహం జరిగిన తర్వాత వివాహంలో జరిగినటువంటి మనస్పర్ధల కారణంగా విడాకులకు కోర్టును ఆశ్రయించాల్సి వచ్చింది. అతని మీద గృహహింస చట్టము నమోదు చేయడం జరిగింది. అయితే కోర్టు డైవర్స్ పీరియడికల్ టైంలో వాళ్ళు వేధించిన తీరు ఆయనకు మనోవేదన గురి చేసింది. ఆ మనోవేదన చివరికి న్యాయ వ్యవస్థలు కూడా ఆయనకు సహకరించట్లేవంటూ కూడా ఆయన మనోవేదనని ఆయన సూసైడ్ లెటర్లో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఒకవైపు భార్య వాళ్ళు వేధించడం, కోట్ల రూపాయల ఆస్తులు డిమాండ్ చేయడం, దానికి ఇతను మరణ వాంగ్మూలంలో స్పష్టంగా చెప్తున్నాడు, అత్తళ్ళు అంటే కోడలు అంటే భార్య, భార్య ఇంటి వారే కాకుండా చివరికి న్యాయమూర్తిగా హేళనగా మాట్లాడింది అంటూ కూడా తన మరణ వాంగ్మూలం రాశాడు. ఈ గృహహింస చట్టం వల్ల చాలామంది చచ్చిపోతున్నారు అని చెప్పి దృష్టిలోకి తీసుకొచ్చినప్పుడు నువ్వు చచ్చిపోలేదు కదా అని చెప్పేసి భార్య హేళన చేసిన తత్వాన్ని ఆయన అవహేళనగా ఫీల్ అయ్యాడు. ఇట్లా ప్రతి క్షణం అతన్ని వేధించిన విధానం, భరణం కింద ఇవ్వాల్సి వస్తున్నటువంటి అధిక మొత్తము, అంటే ఇక్కడ ఈ సూసైడ్ కేసులో బాధితుడు కూడా ఆరోపిస్తున్నాడు, చనిపోయిన సూసైడ్ నోట్లో స్పష్టంగా చెప్తున్నాడు, న్యాయమూర్తి డబ్బులు డిమాండ్ చేసినట్టు కూడా చెప్తా ఉన్నాడు. ఎక్కడికి వెళ్తుంది సమాజం? ఒకవేళ ఈ సూసైడ్ కేసులు చెప్పినట్టుగానే నిజంగా జరిగి ఉంటే సిగ్గుపడాల్సిన అంశం.
రక్షించాల్సినటువంటి చట్టాలు ఈ విధంగా భక్షించడం నిజంగా అవమానకరం. గృహహింస చట్టాలు కానీ ఇంకా అట్రాసిటీ కేసుల విషయంలో కూడా ఈ విధంగానే జరుగుతూ ఉంది. మార్చాలి మన చట్టాల తీరు అని మొదటి నుంచి కూడా నేను చెప్తూ ఉంటాను. నేను ఈ గృహహింస చట్ట విషయంలో కానీ రకరకాల విషయంలో అధ్యయనం, స్టడీ చేశాము, సర్వే చేశాము ఆ రోజుల్లో. అప్పటి నుంచి కూడా మేము చెప్తా ఉన్నాం, ఇది గృహహింస చట్టం అనేది శ్రీరామ రక్షణ కాదు, అది భస్మాసుర హస్తం. ఇటు స్త్రీ జాతిని అభ్యున్నతికి ఉపయోగపడకుండా నాశనం వైపు నెట్టవేయబడుతుంది. ఖచ్చితంగా గృహహింస చట్టం ఏ విధంగా ఉందో, గృహహింసా చట్టము స్త్రీకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో అలాగే భర్తలకు కూడా ఆ విధంగా ఇస్తే తప్పించి న్యాయం జరగదు. ఈ రోజుల్లో అందరూ సమానం అని చెప్పేటువంటి చట్టాలు ఈ గృహహింస విషయానికి వస్తారికే గృహిణి విషయంలో పక్షపాతికంగా ఉంటూ భర్తలని విలన్గా చేసేటటువంటి ఈ సెక్షన్లని ఖచ్చితంగా ఆ ఫ్యాక్టర్ అంటే ఆ ఇంటి కేసు ఆ సందర్భాన్ని బట్టే ఎవరు బాధితులు ఎవరు ఆరోపితులు చూడాలే కానీ స్త్రీ అయినంత మాత్రానే ఆమె బాధితురాలుగా చూడడం అనేది సమంజసమే కాదు అంటూ వాదన వినిపిస్తూ ఉంది. మొత్తం మీద ఈ బెంగళూరు టెక్కీ విషయంతో గృహహింస చట్టంలో మార్పులు రావాలని మరొకసారి మనం కోరుకుందాం.